Friends, Kola Grace kitchen recipe స్వాగతం అండి. ఈరోజు మరి రెండు మామిడికాయలు దొరికినాయండి. అవి కడిగి శుభ్రంగా ఎండబెట్టి కోసినాను. అయితే దానిలో పులుపు లేదనమాట. కొంచెము మనము ఇంకా పండు మిరపకాయలు అది పేస్ట్ ఉంది, అవి కోసి అన్నీ వేసి కలిపి పెడతారండి. ఆ ఉప్మాల్లోకి, టిఫిన్స్లోకి, అన్నంలోకి, వేడివేడి అన్నంలోకి వేసుకొని తినేయచ్చండి. ఈ రోజు నుంచి పెట్టినాము, ఈ రోజు నుంచే తినేయచ్చు, స్టార్ట్ చేయొచ్చు అనమాట. అవి మామూలుగా ఉసిరిగా ఏంటి మామిడికాయ పచ్చడి ఆవకాయ పెట్టాలంటే ఇంకా పులుపు రావాలి. చెట్టు మీద కాయలు ఇంకా ముదరలేదు, అలా పెట్టినామండి. చూడండి, టేస్ట్ చేసి మళ్ళీ చెప్తాను. ఫ్రెండ్స్, Kola Grace kitchen రెసిపీకి స్వాగతం అండి. రెండు మామిడికాయలు దొరికినాయండి. మరి ఇవి శుభ్రంగా కడిగి ఆరబెట్టినాను. ఒక కాయ కోసినానండి, ఇది రెండో కాయ కోయాలి. ఇంత సైజే ఉన్నాయి ఇవి. ఇవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసినానండి. అంతగా పులుపు లేవు, ఇంకా పులుపు రావాలి. ఇంత సైజు కోసినానండి. అది టెంక. వీటికి మనం ఈజీగా మామిడికాయ ఈ కాయ కూడా అలాగే కోస్తానండి, అందుకే చూపిస్తున్నాను మీకు.
ఈ కాయ కూడా అలాగే కోసు.
మీకు మనము ఈజీగా ఉండు ఈజీగా ఇది మామిడికాయ పచ్చడి కారం ఇంకా రాలేదు, పెట్టినాను ఛానల్లో కూడా అప్పుడు నేను.
ఉమ్.
కానీ ఇప్పుడు ఈజీగా చోటే చోటే మ్యాంగోల్ని చోటే చోటే మ్యాంగో పీసులు అనమాట ఇవి. వీటిని బాగా కలిపేసి మనం పెట్టేసుకుంటే రెండు మూడు రోజులకే మెత్తగా అయిపోద్ది ముక్క. టిఫిన్స్లోకి, ఉప్మాలోకి, దోశల్లోకి, అప్పుడప్పుడు పెరుగన్నంలోకి నంచుకొని తినే బాగుంటాయి. అందుకని ఇవి చేస్తున్నానండి. మళ్ళీ మిగతా ప్రాసెస్ చూపిస్తాను. ఇందులోనే మెంతులు, ఉప్పు మిక్సీకి వేసినా అండి. దీనికి కొలత లేదండి, ఇది కొంచెం పచ్చడి కదా, కొలత లేదు దీనికి. ఆవు పిండి, మెంతి పిండి ఇది వేసినానండి.
ఉప్పు,
ఉప్పు మళ్ళీ కావాలంటే చూసేస్తాను. కొంచెం కారం అండి, మళ్ళీ వేస్తాను. హాయ్ ఫ్రెండ్స్, ఇది పండు మిరపకాయలు పచ్చడి అండి, మిక్సీకి వేసుకొని వచ్చినాను. దీనిలో ఈ మామిడికాయల్లో పులుపు తక్కువ ఉందండి, కాబట్టి కొంచెం రుబ్బి వేస్తున్నానండి. ఉప్పు కారం బట్టి ఇస్తారు కదండి, అట్లాగే మనం ఈ మామిడికాయకి పండు మిరపకాయ పచ్చడి, కారం పొడి, ఆవు పిండి, మెంతి పిండి అన్నీ కలిపి ఇలా పెట్టుకుంటున్నాం.
ఇంకా కొంచెం కారం.
కొంచెం కారం వేస్తున్నాను.
కొంచెం నూనె వేసిన,
మళ్ళీ వేస్తాను.
ఆయిల్ కొంచెం.
అన్నీ సరిపోయినాయి,
ఇప్పటికేమో ఆయిల్ ఉప్పు అన్నీ సరిపోయినాయి.
కారము అంతా. మళ్ళీ రేపు చూసేసి వేస్తాను.
ఓకే, రేపు చూ
తినేస్తూ ఉంటాం కదా, అయిపోతూ ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, వెల్లుల్లిపాయలు కూడా కొంచెం క్రష్ చేసి వేస్తున్నానండి. ఒక బాటిల్లో కానీ ఏదన్నా బాక్సుల్లో కానీ పెట్టుకుంటానండి. మళ్ళీ రేపు పొద్దున్న చూసుకొని ఇంకా స్టార్ట్ చేసేయటమే, తినేయటమే. ఇంకా చోటే చోటే మ్యాంగో పీసెస్
చిన్న చిన్న మ్యాంగో ముక్కల పచ్చడి, మామిడికాయ చిన్న చిన్న ముక్కలు కోసి
పచ్చడి. ఇంకా ఇవి పులుపు ఎక్కలేదండి, ఇవి దొరికినవి రెండు కాయలు, అందుకని మీకు చూపిస్తున్నాను నేను.
రెడీ.
మనకి ఇప్పటికిప్పుడు మామిడికాయలు రావాలి, పులుపు ఉండాలంటే కాదు, అకాలపు ఇంకా పులుపు రాలేదు, ఎక్కడో వచ్చినాయి బజార్లోకి.
మామిడికాయలు చిన్న చిన్న ముక్కల పచ్చడి రెడీ.
అప్పుడు కలుపుకొని ఇలాగా అమ్మమ్మలు నాయనమ్మలు మా అమ్మోళ్ళు అంతా ఒక్కొక్క ముద్ద పెట్టేవారు చిన్నప్పుడు. ఇలా కలుపుకొని తినేవాళ్ళం మేము. ఆ రోజులు గుర్తొస్తున్నాయి నాకు స్కూల్కి వెళ్ళేటప్పుడు. నోరు ఊరిపోతుంది. కూరలు కూడా బాగు, అంత బాగుంది. వేసుకున్నానండి చుట్టూ చుట్టూ మ్యాంగో.
చిన్న చిన్న ముక్కల పచ్చడి టేస్ట్ చేసి చెప్తానండి.
ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తానండి. కాలిపోతుంది అన్నము, వేడి వేడి అన్నం.
ఇది ఈ రోజు నుంచే తినొచ్చండి.
అబ్బా అబ్బా అన్నట్టుంది, బాగుంది. నువ్వు పదా నేను వస్తాను అన్నట్టుందండి. ఇది పచ్చడి వేసుకొని తినచ్చు టిఫిన్స్లోకి, అన్నంలోకి. ఏమి ఇదేం లేదు, బాగుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలంతా ఇష్టపడతారు. బాగా తినండి అందరూ. Thank you very much. బాగుంది.